జై భవానీ. గంధం అంటుకున్నట్టుంది. జై భవానీ. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చి సోమవారం అనమాట. సోమవారం మార్నింగ్ నేను వంట చేసుకునే టైంలో సరదాగా కాసేపు వీడియో తీసి పెడదామని చెప్పి సరదాగా కాసేపు అయితే వీడియో చేస్తున్నాను. వ్యూస్ రాకపోయినా సరే వీడియో చేయటం పిచ్చితనం అవుతుంది. అయినా సరే వీడియో అయితే చేస్తూ ఉన్నాము, తప్పట్లేదు. ఎప్పటికన్నా సక్సెస్ వస్తుందేమో అన్న ఒక కారణంతో. ముందుగా అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. మార్నింగ్ దీపం ఇంట్లో అనమాట, భద్రుడి గుళ్ళో అయితే చూపిస్తాను వంట అయిన తర్వాత. ఇంకా ములక్కాడ టమాటా జీడిపప్పు గ్రేవీ వేసి వండుదాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మవారిని అయితే ఇలా చేయించామన్నమాట. ఒక అడుగు విగ్రహం అయితే, అమ్మవారి విగ్రహం అయితే ఇత్తడి విగ్రహం చేయించామండి. ఇంకా కలసం పెట్టుకోవడానికి అయితే ఇలా కలసం పెట్టుకున్నాము. పూజ చేసుకోవడానికి కలసం అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. కలస పూజ, అమ్మవారి విగ్రహ పూజ రెండు ఉన్నాయన్నమాట ఈ సంవత్సరం అయితే. ఇంకో కుంకుమ, పసుపు, అక్షంతలతో ఇలా అభిషేకం అయితే రోజు పూజ చేసి ఇలాగా కిరణ్ భవానీది ఒక దీపం, నాదొక దీపం ఎలాగైతే పెట్టాలన్నమాట. ప్రసాదం ఏదో ఒకటి పెట్టుకోవచ్చు. సాయంత్రం అయితే నైవేద్యం ఏదో ఒకటి ఉండాలి, శనగలో ఏదో ఒకటి, ఇంకా పులిహోర అని చక్కెర పొంగల్ అని అలా ఏదో ఒకటి సాయంత్రం పెట్టుకోవాలి. ఒక పూట పెట్టుకోవాలి, ఒక పూట కొబ్బరికాయ ఇలాగ ఏవో ఒకటి పెట్టుకోవాలి. వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టలేదు, ఇంకా కిస్మిస్లు అయితే పెట్టాను. వీరభద్రుని అయితే ఇలా ఒక పక్క సదిరేసి ఈ అందాక క్షమించు స్వామి అని చెప్పి ఇంక ఇలా అయితే దేవుని పటాలు అయితే ఇలా పెట్టి, దేవుడి పటాలు అయితే ఇలా పెట్టి ఇలా అయితే పూజ అయితే చేసి ఇలా పీఠకం అయితే ఇలా పెట్టుకున్నాం అనమాట. మా పీఠకం అయితే ఇదండి. ఇంకా పూజ అయితే 21 రోజు పూజ అమ్మవారికి అయితే ఇలా పూజ చేయాలి. ఇంకా సపరేట్గా ఉండటం వలని దేవాలయంలోనే పెట్టేసుకున్నాం. ఇల్లు చిన్నది కదా, ఇంట్లో అయితే పెట్టుకోవడానికి ఉండదు. వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గరే పెట్టుకునే వాళ్ళం మొన్నటి వరకు. ఫస్ట్ పూజకి అయితే నేను ఇంట్లోనే పెట్టుకున్నాను. కిరణ్ బాబాని వేరే వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. రెండో పూజకి అయితే ఇద్దరం అక్కడే పెట్టుకున్నాము. ఈసారి అయితే ఇంకా సపరేట్గా ఇలా పెట్టుకున్నాము. అమ్మవారు అయితే సింహం అన్నమాట, సింహం మీద కూర్చున్న అమ్మవారు. మా పీఠకం ఎలాగుందో కమెంట్ అయితే పెట్టండి.
కర్రీ వచ్చి ములక్కాడ టమోటా జీడిపప్పు గ్రేవీ వేసి వండుతున్నానండి. ఇది అయితే మిక్సీ పట్టేలా పెట్టాను, ఎందుకంటే ఇక్కడ పెట్టాను మిక్సీ పడదామంటుంటే ఇది జ్యూస్ అయితే కిందకు వచ్చేసింది. క్లాత్తో తుడిచి ఇది శుభ్రంగా కడిగి అక్కడ పెట్టాను అనమాట. పొయ్యి మీద గిన్నె అయితే పెట్టుకున్నాను. ఇవైతే రాత్రి నైవేద్యానికి పెట్టిన శనగలండి. నైట్ అయిపోతాం వల్ల ఎవరికి పంచి పెట్టడానికి అయితే ఉండట్లేదు. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఎంచేతంటే మనం ఆనియన్స్ వాడం కదా, ఇంకా దాని గురించి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఈ చట్నీ కన్నా పప్పు కన్నా ఉంటాయనేసి పెట్టాను. పప్పు కూడా వండుతాను. నిన్నైతే ఇదంతా శుభ్రంగా తడిగుడ్డ పెట్టానండి, కిచెన్ అంతా కూడాను. అంటే రోజు కూడా భవానీలు ఉంటే అదంతా శుభ్రం చేసుకోవాలన్నమాట అంతమానను, ఎందుకంటే మంచిగా ఉండాలి. దాని గురించి అయితే రోజు రోజు తడిబట్టలు పెట్టుకోవడం, ఇల్లు అదే తడిగుడ్డ పెట్టి క్లీన్ చేసుకోవడం అవన్నీ చేసుకోవాలి. టమాటా ఆనియన్స్ అంతా ముందే ముగ్గు మగ్గిపోతుంది అనమాట. దీని గురించి మనం పెద్ద ఇబ్బంది అయితే పడక్కర్లేదు. మాత ఒక్కదానివే లేచావా? నీ మాత లేచిందా?
అమ్మ కూర ఉండే కదా, అదే పొద్దున కొన్నావు కదా.
ఏటది
ఇదిగో ఇంకొండ.
కొంటాను, ఫోన్ చూడండి అని చెప్తావా? ఇలా జీడిపప్పు గ్రేవీ టమాటా గ్రేవీలు వేసుకుని ఇలా బాగా మగ్గేదాకా తిప్పేసుకోవాలి. ఇదైతే మనకి జ్యూస్ వచ్చేస్తుంది. ఇది కూడా ములక్కాయ నేను సాంబార్లో ఒకటి వేసాను కదండి, ఇదైతే 1.5 కాడ అనమాట. ఒక అరకాడ ఇంకో కాడ కలిపి దాచాను. ఎందుకంటే 4 కాడలు 4 కాడలో 2 కాడలేమో వాడేసాను, 2 కాడలు జాగ్రత్త చేసాను అనమాట. మాత ఇప్పుడే లేచి వచ్చింది, బుడ్డి మాత. సుజాత గారు అయితే అమెరికాలో ఉండి వీడియోలు అయితే చాలా బాగా పెడుతున్నారు. ఎందుకంటే అమెరికాలో ఉండేవాళ్ళు ఎలా ఉంటారో అని చాలా వరకు తెలియదు మనకి. దాని గురించి అయితే చెప్తున్నారు అనమాట వీడియోలోనూ. చాలా బాగా పెడుతున్నారు వీడియోలో అయితే. పప్పు ఎక్కువ ఉండండి, కూర ఉంది కదా కొంచెం, అంటే ఒక కూరతో ఏం తింటాం అనేది, ఒక కూరతో ఏం తింటాం అనేది రెండు ఉండడం అందుకే ఒక చేతితో చేయలే కష్టం పని చేయడం. ఇంక ఇదైతే మగ్గిపోతుంది స్లోగాను. ఎక్కువ దాని ప్రాసెస్ అయితే చూద్దాం. ఎందుకంటే పప్పు కడిగి పెట్టేసుకుంటే ఈలోగా నానిపోతుంది కదా అని పప్పు అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం పెసరపప్పు, కొంచెం కందిపప్పు. చూసారా, ఆయిల్ తేలిపోయేలా మగ్గిపోయింది. ఇదైతే ఇంకా వేగిపోయినట్టే. జీడిపప్పు వేసిన వల్ల మనకి ఇలా కొంచెం అడుగు అయితే అంటుతుంది, కంపల్సరీ అంటుతుంది మనం ఎంత జాగ్రత్తగా వండినాను. జీడిపప్పు మాడద్దు కాబట్టి. ఇంకా మామూలుగానే ఉప్పు కారం పసుపు వేసేసుకుని మగ్గపెట్టేసుకుని కొంచెం వాటర్ అయితే వేసేసుకోవచ్చు. ఎక్కువైపోతుందేమో అని స్లో స్లోగా తీస్తాను అనమాట.
కాసేపు మూత పెడదాం. ఇప్పుడు సరిపడా వాటర్ వేసేసుకోవడమే. ములక్కాయ ఉడకాలి కదా, కొంచెం ఎక్కువే వాటర్ వేసుకోవాలి. ఇంకా ఉడుకుతుంటే కింద జీడిపప్పుది కొంచెం మాడు పట్టింది వదిలేస్తుందండి, పర్వాలేదు, ఇందులో కలిసిపోతుంది అన్నమాట. ఇంక ఇలా అయితే జీడిపప్పు టమాటా భవానీలకి అయితే కర్రీ అయితే ఇలా వండుకోవచ్చు. ఇందులో మనం కొంచెం కరివేపాకు కొంచెం మసాలా వేసి దింపేసుకోవచ్చు. ఎల్లు అమ్మ పిలుస్తుంది స్నానానికి. ఇంకా కరివేపాకు మసాలా వేసేసుకున్నాను. కర్రీ అనేది ఈ గ్రేవీతో ఇలా వండుకున్నాను. పప్పు పప్పు ములక్కాయ కుక్కర్ అయితే కట్టేసుకున్నాను. చాలా విజిల్స్ వచ్చేసాయి, చాలా విజిల్స్ వచ్చేసాయి. కుక్కర్ కట్టేసుకున్నాను. కర్రీ కూడా దింపేస్తున్నాను. ఇంకా చట్నీకి అయితే ఏమన్నా గిన్నె పెట్టుకుని చట్నీకి అయితే మిరపకాయలు వేపుకోవాలి. కర్రీ అనేది ఎలా వచ్చిందో చూసారు కదా. ఇదండి చిన్న వీడియో అయితే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఇంకా రేపు వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thanks for watching. Bye friends.